పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం ఈరోజు విక్రాంపురంలో మధ్యాహ్న భోజన కార్మికులతో కలిసి ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది టీఐటి ఆధ్వర్యంలో. దీనికి సంబంధించి ఈరోజు అక్టోబర్ 2వ తేదీన మధ్యాహ్న భోజన కార్మికులకు పైన వేధింపులు తొలగింపులు ఆపాలని, నిన్న సందర్భంలో కనీస వేతనం 12,000 రూపాయలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, రాజకీయ వేధింపులు ఆపాలని, అలాగే టీఏడీలు ఇవ్వాలని. ఇప్పటికే అనేక స్కూల్లోన బయటని వండుతున్నారు, రూములు కానీ ఏటి లేదు. రూములో వండుతున్న వాళ్ళకి వెంటనే చెట్లు కట్టాలని, అలాగే గ్యాస్ కూడా ఉచితంగా ఇవ్వాలని, యూనిఫారం నెలకి రెండు సార్లు యూనిఫారం ఇవ్వాలని, టీఏడీలు ఇవ్వాలని చెప్పి ఈరోజు సదస్సు 2వ తేదీన ఉంది కాబట్టి మధ్యాహ్న భోజన కార్మికులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ముందుగా కోరుతున్నాం. ఇలాంటి సందర్భంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం